కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు ఈ రోజు ఉదయం బాపులపాడు మండలం రేమల్లె గ్రామంలో పర్యటించారు. గ్రామస్తులైన చల్లగుల్ల పాండు నూతనంగా ఏర్పాటు చేసుకున్న మెడికల్ మరియు ఫ్యాన్సీ షాపును ముఖ్య అతిథిగా విచ్చేసిన యార్లగడ్డ వెంకట్రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత నిరుద్యోగ యువకులు స్వయం ఉపాధి రంగాల వైపు దృష్టి సారించాలన్నారు. యువకులు స్వయం ఉపాధిపై దృష్టి సారించి ఎవరికి నచ్చిన రంగాన్ని వారు ఎంచుకుని ఆర్థికంగా రాణించాలని సూచించారు. నిరుద్యోగ యువకులను దృష్టిలో ఉంచుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేలకు పైగా ఉపాధ్యాయ ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేసినట్లు తెలిపారు. ప్రైవేటు, స్వయం ఉపాధి రంగాల్లో కూడా పెద్ద ఎత్తున నిరుద్యోగ యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరంతరం శ్రమిస్తున్నారని తెలిపారు. కాగా ఎన్నికల అనంతరం మొదటిసారి రేమల్లె గ్రామానికి విచ్చేసిన గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావుకి స్థానిక టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో దయాల రాజేశ్వరరావు, పుట్టా సురేష్, గుండపనేని ఉమా వరప్రసాద్, వేగిరెడ్డి పాపారావు, యనమదల శ్రీనివాసరావు, గుడివాడ విజయానంద్, కలపాల రాధాకృష్ణ, కలపాల కుమార్, యనమదల సుధాకర్, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.